దత్తబంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈరోజు ఆ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారితో తన బాల్యంలో ఉన్న ఒక జ్ఞాపకాన్ని గురించి శ్రీ పవని నాగేంద్ర ప్రసాద్ గారు మనతో పంచుకున్న అనుభవాన్ని మీకు తెలియజేస్తున్నాను. వినాయక చవితి ఒక జ్ఞాపకం. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం. అవి నేను కనిగిరిలో తొమ్మిదో తరగతి చదువుతున్న రోజులు. ఆ సంవత్సరం వినాయక చవితికి మొగిలిచెర్లలోని మా ఇంటికి వచ్చాం. ఆ రోజు ఉదయం సంప్రదాయబద్ధంగా గణపతి పూజ చేసుకున్నాం. ఉదయం పది గంటల వేళ మా నాన్నగారు, ప్రభావతి స్వామివారి దాకా వెళ్ళొద్దామా అని మా అమ్మను అడిగారు. ఆయన ధ్యానంలో ఉంటారేమో, పైగా ఈరోజు మనల్ని రమ్మని కూడా చెప్పలేదు. తీరా అంత దూరం బండి కట్టుకు వెళ్ళాక స్వామివారు బయటికి రాకపోతే ఉసూరుమంటూ తిరిగి రావాలి, మీ ఇష్టం, మీరే ఆలోచించుకొని చెప్పండి అన్నది అమ్మ. వెళదాం ప్రభావతి, ప్రాప్తం ఉంటే కనపడతారు, లేకుంటే లేదు అన్నారు. అమ్మ కూడా ఒప్పుకున్నది. నాన్నగారు బండి సిద్ధం చేయమని పనివాళ్లకు చెప్పారు. అమ్మా, నాన్న, నేను ముగ్గురము బండిలో బయలుదేరాం. మా అమ్మ స్వామివారి కోసం ఒక స్టీలు డబ్బాలో కొద్దిగా ఆహారం, అది కూడా స్వామివారు తినే పులగంలాంటి అన్నం పెట్టుకుని బండి ఎక్కింది. ఒక గంట లోపల మేము ముగ్గురము స్వామివారి ఆశ్రమం వద్దకు వద్ద ఉన్నాము. స్వామివారి ప్రహరీ తలుపు తీసుకున్నది. మేము లోపలికి అడుగుపెట్టేసరికి స్వామివారు బావి వద్ద తూర్పు ముఖంగా నిలబడి ఉన్నారు. మమ్మల్ని చూసి శ్రీధర్రావు గారు, పండగపూట ఈ సన్యాసిని చూద్దామని వచ్చారా? అమ్మా, మీరొస్తారని అంతర్వాణి చెప్పింది, అందుకే ధ్యానం కూడా కుదరలేదు, సరే రండి అంటూ ఆశ్రమం గది వద్దకు వెళ్లారు. స్వామివారు వెనకే మేము వెళ్ళాము. ముందు వరండాలో స్వామివారు ఒక ప్రక్కగా, వారికెదురుగ్గా అమ్మానాన్న కూర్చున్నారు. వరండా మెట్ల మీద నేను కూర్చున్నాను. స్వామివారు మంచి ఉత్సాహంతో ఉన్నారు. ఆ రోజు వినాయకుడి ఆవిర్భావం మొదలుకుని ఆ అవతార ప్రాశస్యం వరకు చాలా విపులంగా చక్కటి ప్రవచనంలాగా చెప్పారు. అమ్మా నాన్నగారులు చాలా సంతోషపడ్డారు. ఈ పండుగ రోజు అందున గురువారం నాడు గురుముఖతః చాలా చక్కటి విషయాలు తెలుసుకున్నాం స్వామి అన్నారు నాన్నగారు. అవును నాయనా, మీ వల్ల మా జన్మ కూడా తరించింది అన్నది అమ్మ. మళ్లీ ఏదో గుర్తుకొచ్చినట్టుగా, నాయనా మీరు చెప్తున్న విషయాలు వింటూ మీకోసం తెచ్చిన ఆహారం ఇవ్వడం మర్చిపోయాను, ఇదిగో తీసుకోండి అంటూ అమ్మ సంచిలోంచి స్టీలు డబ్బా తీసి ఇచ్చింది. స్వామివారు దాన్ని అందుకోకుండా నా వైపు తిరిగి అక్కడ వంటింట్లో పెట్టు అన్నారు. అమ్మ చేతుల్లోంచి నేను ఆ డబ్బాను అందుకుని వంటగదిలో పెట్టి వచ్చాను. స్వామివారు నవ్వుతూ, అమ్మా ఇప్పుడు లెక్క సరిపోయింది అని నా వైపు తిరిగి, నువ్వు సెలవు రోజుల్లో మొగిలిచెర్ల వచ్చినప్పుడు నువ్వే ఆ డబ్బాను నాకోసం తీసుకొచ్చి ఇచ్చేవాడివి కదా, ఇప్పుడు కూడా నీ చేత్తోని నీ చేత్తోని లోపల పెట్టావు అన్నారు మళ్లీ నవ్వుతూ. నేను నవ్వాను. మరో పది నిమిషాల తర్వాత స్వామివారి వద్ద సెలవు తీసుకుని మేం తిరిగి మా ఇంటికి బయలుదేరాం. ఆ రోజు స్వామివారు నన్నే ఆహారపు డబ్బాను గదిలో పెట్టమని చెప్పడం పెద్ద విషయంగా తోచలేదు. ఇప్పుడు ఆలోచించుకుంటే అది కూడా ఒక భాగ్యంగా అనిపిస్తోంది. ప్రతి వినాయక చవితి నాడు నాకు తప్పక గుర్తు వచ్చే సంఘటన ఇది. విన్నారుగా మొగిలిచెర్ల ఆ దత్తాత్రేయ స్వామివారితో శ్రీ పవని నాగేంద్ర ప్రసాద్ గారికి ఉన్న బాల్యంలో ఉన్న అనుభూతిని. వచ్చేవారం మరో భక్తుని విశేషంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను. సర్వం శ్రీ దత్తకృప.